హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ చూడాలనుకున్న వాళ్ళు చూసేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్, షేర్ కూడా చేయండి. ఎలా అనిపించిందో వీడియో కమెంట్ చేసి చెప్పేసేయండి. ఇక్కడ వచ్చేసి మా పిల్లల కోసం సేమియా ఉప్మా, లంచ్ కోసం అన్నము, ఇంకా క్యారెట్ కట్టాలిగా ఎగ్ రైస్ అయితే రెడీ చేసేస్తున్నా. ఇదంతా రెడీ చేసేసి మా హనీకి క్యారెట్ కట్టి స్నాక్స్ బాక్స్లో యాపిల్ పెట్టేసి పంపించేసాను అనమాట. తర్వాత మేమైతే తినేసాం టిఫిన్. టిఫిన్ తినిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ చూసారా, ఊరుండి వచ్చిన తర్వాత అసలు ఫ్రిడ్జే క్లీన్ చేసుకోలేదన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ ఇందులో ఎక్కువ పిండిలే ఉంటాయి, పిండిలు పప్పులే ఎక్కువ పెడతామన్నమాట. మేము ఎక్కువ అంటే కర్రీస్ అయితే ఎక్కువ ఏం పెట్టుకోము, జస్ట్ మిగిలం కూడా మిగిల్చుకోకున్నట్టే చేసుకుంటాము. ఇంకా కూరగాయలు పప్పులు తప్ప ఇంకేముండవు, ఫ్రూట్స్ ఉంటాయి, అంతకు మించి ఏం పెట్టమన్నమాట. జ్యూసెస్ బాటిల్ ఉంటే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇది మా అమ్మ భక్ష్యం ఇచ్చి పంపించింది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు తింటున్నాను కొంచెము. ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ బయటకు తీసేసాను, గోధుమ పిండి, శనగపిండి, ఊరు నుండి తెచ్చుకున్న కొన్ని కూరగాయలు, ఇంకా అప్పుడు కొన్ని మా అవ్వ పెట్టొచ్చింది అనమాట. ఉద్దిబ్యాళ్ళు, పప్పులు అవి ఉంటాయి కదా, శనక్కాయ విత్తనాలు అవన్నీ పెట్టొచ్చింది. ఇంకా గోధుమ పిండి ప్యాకెట్ 10 కేజీల ప్యాకెట్ తెచ్చిందంట మా మామ. ఇంకా అది ప్యాకెట్, ఇంకా కొంచెము కొంచెము శనగలు అవన్నీ ఉండే అనమాట. అవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టొచ్చింది. ఊరికి వచ్చిన తర్వాత అన్ని పురుగులు పట్టిపోతాయి కదా, 2.5 నెలలు అయిందని చెప్పేసి అవన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టేసి వచ్చింది. ఇంకా పైన ఎక్కువ అన్ని బ్యాళ్ళు అవన్నీ పెడతామన్నమాట. మేము ఎక్కువ యూజ్ చేసేది వీటి కోసమే, పప్పుల కోసమే ఫ్రిడ్జ్. ఇంకా ఎక్కువ ఇవి వంటలు అయితే ఏం పెట్టుకోమండి. ఇలా అయితే ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఊరు నుండి తెచ్చుకున్నవి ఉండే ఇంకా కాయగూరలు అవి అయితే వేసేసినాను అనమాట. ఇంకా ఈవినింగ్ అండి, మా హనీని అయితే స్కూల్ నుండి పిలుచుకుని వచ్చేసింది వాళ్ళ నానమ్మ ఇక్కడ వెళ్ళేసి. ఇంక ఇక్కడ వచ్చేసి మా హనీ మేడం గారు మ్యాగీ కావాలన్నారు, ఆమె కోసం అయితే మ్యాగీ చేసి, ఇంకా ఆ పిల్ల ఒక్కటే కాదులేండి, మేము కూడా తిన్నామన్నమాట. ఇది వచ్చేసి ఒక పెద్దవే 2 అయితే వేసేసాను. ఇక్కడైతే ఇంక మా పిల్లలు ఎక్కడొక్కడే పాడేసినారు. మ్యాగీ చూసేసారా, చూపించేస్తున్నాను కొంచెం. మా పిల్లలు ఇద్దరు, నేను కొంచెం, మా హద్విత కొంచెం అయితే తిన్నామన్నమాట. ఇంక ఈవినింగ్ అండి, ఈవినింగ్ వచ్చేసి మా అవ్వ రొట్టె చేస్తానులేమా, రొట్టె అయితే చేసుకోలేదులేండి, బీరకాయ కర్రీ అన్నం అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా నైట్ అయితే ఇంతటితో వ్లాగ్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ డే అనమాట, 2 డేస్ వ్లాగ్ అని చెప్పా కదా. నైటే వచ్చేసి ఇక్కడైతే అవి పెసరబ్యాళ్ళు అయితే నానబెట్టేసినామండి. పెసలు దోశ వేసుకుందామని చెప్పేసి అల్లం వేసి మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. ఈరోజు మా హనీకి అయితే క్యారియర్ ఏం కడతా అంటే టమోటా రైస్ చేయిస్తాను అని చెప్తే సర్లే మమ్మీ అని చెప్పింది. ఎలాలో తింటాలే అని చెప్పింది. ఇంకా టమోటా రైస్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ పిండి అయితే మిక్సీ పట్టేసి చట్నీ చేయాలి కదా, చట్నీ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా టమాటా రైస్కి అయితే బియ్యం అయితే కడిగేసాను, టమాటా మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఇక్కడైతే పోపు అయితే వేసేస్తున్నాను అనమాట టమాటా రైస్. ఇది ఎలా చేయాలో ఏంటని చెప్పేసి నెక్స్ట్ ఎప్పుడైనా ఇంకొక వీడియోలో అలా చెప్తాను. ఇక్కడ వచ్చేసి మా హనీని అయితే మా అవ్వ వచ్చేసి ఇద్దరు పిల్లలకైతే స్నానం చేపించి రెడీ చేసేసింది. అంతలోపు అయితే ఇంకా పప్పు తర్వాత అది చట్నీ అయితే తర్వాత పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటా రైస్ అయితే విజిల్ వచ్చేసింది. ఇంకా అంతలోపు అయితే దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అండి ఊరి నుండి వచ్చినప్పుడు దోశలు వేయడం కదా. ఈ పెన్నం ఇంకా మనము వాడకపోతే అంతే కదా, ఏవైనా సామాన్లు అసలు పనే చేయలేదు. ఇంకా ఆయిల్ పెట్టేసి దానికి ఆనియన్ తిక్కి అది ఇది చేసి అట్లా అట్లా చేసి లాస్ట్కి అయితే ఇంక వచ్చినాయి అనమాట దోశలు.
ఇట్లా దోశలు అయితే వేసేసుకొని ఇంకా అందరు తినేసినాము. ఇంక మధ్యాహ్నం వచ్చేసి బట్టలు అయితే ఉండే, చాలా బట్టలే ఉండే, అవన్నీ అయితే వాషింగ్ మిషన్కి వేసినాను అనమాట. మా మామ అవన్నీ వాషింగ్ మిషన్కి వేసినాను బట్టలన్నీ ఇక్కడ. ఇంకా మా హనీని అయితే వెళ్ళి పిలుచుకోవాలి, కొన్ని అంట్లు ఉంటే అవన్నీ కడిగేసినాను. అవన్నీ అయితే క్లిప్స్ ఏం తీయలేదు. మా హద్విత అయితే ఏడుస్తుంటే తను ఫోన్ తీసుకుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే అన్నీ వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు కూడా ఈరోజు కూడా మా అవ్వనే పోయి పిలుచుకొచ్చింది. అంటే లైన్ ఒక 3 డేస్ మా అవ్వ వెళ్ళి పిలుచుకొచ్చింది అనమాట స్కూల్ నుంచి మా హనీని. ఇంకా నెక్స్ట్ డే నుంచి నేనైతే వెళ్తున్నాను అనమాట. నేను నైట్ వేసుకోవడం వల్ల ఇంకా ఎక్కడికి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను వెళ్తాలేమా అని చెప్పి వెళ్తుంది అనమాట. ఇప్పుడు బట్టలు అయితే అన్నీ అయినాయి. పోయి మిద్ది పైన పోయి అన్నీ వేసి రావాలా. మా హద్వితాకైతే ఎప్పుడు పడితే అప్పుడు ఇంకా పేస్ట్ తీసుకుంటుంది, దాన్ని అయితే చేతిలో పెట్టుకుంటుంది, ఇంకా తిక్కుతుంది, పోయి ముఖం కడుగుతుంది అనమాట. పిల్లలు అంటే అంతే కదా. ఇవి అయితే గిన్న బట్టలు అయితే అవుతున్నాయి. మధ్యాహ్నం ఇంకా టమాటా రైస్ ఉంది కదా, టమాటా రైస్ అయితే ఇంకా రాత్రి చేసిన కొంచెం బీరకాయ ఉండే, అది టమాటా రైస్ అయితే నేను మా అవ్వ అయితే తినేసినామన్నమాట. మా హద్వితకు వచ్చేసి ఆమె ఎప్పుడు పెరుగన్నమే, టమాటా రైస్లకే పెరుగన్నం వేసి తిని పెట్టేసినాను. ఇంక ఇక్కడ బట్టలు అయితే అయినాయి కదా, ఇవన్నీ తీసుకపో పైన అయితే వేసేసినాను. ఇంక అంత లోపల వచ్చేసి మా అవ్వ వచ్చేసి మా హద్ని పిలుచుకొని వచ్చేసింది అనమాట. ఇంకా ఆమె రాగానే రాగానే మమ్మీ ఆకలి, మమ్మీ ఆకలి, మమ్మీ ఆకలి, ఏం చేయాలో ఏం చేయాలో ఏం చేయాలో. ఇంకా ఇంట్లో కొంచెం ముందాలుంటే అవి ఇచ్చేసినాను అనమాట. తనైతే తినేసింది. ఇక నీకు ఇంకా ఈవినింగ్ వచ్చేసి మా అవ్వ ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళొస్తా అని చెప్పింది. ఇక్కడ దగ్గరే, ఇంక నేనైతే వెళ్ళేదాన్ని, అక్కడ దూరం ఉంటుంది. మండే అలా వెళ్తే పెడతారు. బట్ ఇక్కడ మా ఇంటికి ఒక రోడ్డు కూడా లేదండి, ఇట్లా టర్నింగ్ అవుతే సందు అక్కడ పెడతారనమాట. మా అవ్వ నేను మార్కెట్కి వెళ్ళొస్తానమ్మా అని చెప్పింది. ఇంకా మా పిల్లలు ఇద్దరు చూస్తారు అక్కడ వెళ్తున్నారు, పుయ్యి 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 అని పూపు చెప్పులు వేసుకొని వెళ్తుందనమాట. మా చిన్నోడు ఏడుస్తుంటే ఇంక లోపలికైతే వచ్చేసినాను. ఇంకేమేమి తెచ్చినారో ఏంటని చెప్పి చూపించేస్తాను రండి. మా అవ్వ మార్కెట్ నుంచి వీటన్నిటికీ 300 పెట్టిందంట. ఒక 2 కేజీలు టమాటాలు, 1 కేజీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా ఇక్కడ వచ్చేసి క్యారెట్, బెండకాయ, ఇంకా దాంతోపాటు అల్లం వెల్లుల్లి అవైతే తెచ్చిందనమాట. ఇంకా పలకల కూర తెచ్చింది, ఇవన్నీ తెచ్చింది. వీటన్నిటికీ 300 అయింది. అన్ని రేట్లు 60 రూపాయలే ఉన్నాయమ్మా అని చెప్పింది అనమాట. కాయగూరలు అన్నీ 60 రూపాయలే ఉన్నాయి. టమాటాలు వచ్చేసి 50 రూపాయలు 2 కేజీలు తెచ్చింది. ఇంకా నిమ్మకాయలు వచ్చేసి 20 రూపాయలు అంట. ఇంకా కరివేపాకు, కొత్తిమీర అన్నీ తెచ్చిందనమాట. ఇంక ఇది తెచ్చిన తర్వాత నైట్ డిన్నర్ ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే మొన్న ఊరు నుండి తెచ్చిన కాకరకాయలు అయితే ఉండే, అవన్నీ అయితే కడిగేసింది. కడిగేసి ఇవైతే ఇక్కడ అన్నీ పెట్టేసేయాలి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఫ్రై చేసేసింది అనమాట కాకరకాయలని. అంతలోపల అన్నం అయితే పెట్టేశాను. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం టమాటా రైస్ చేసింటాం కదా, కొంచెం అన్నం ఉందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక అన్నంకి అయితే పెట్టేశాను. మా అందరికీ కాకరకాయలు సరిపోతాయిలే, మా హనీ ఏం తింటామా కాకరకాయ ఏం తింటాం అంటే వద్దు అని చెప్పింది. ఇంకా ఆమె కోసం వచ్చేసి ఇక్కడ నేను ఆమ్లెట్ వేస్తున్నాను. మేము కూడా కాకరకాయ అన్నము అయితే తింటున్నాం అనమాట.
కాకరకాయ అన్నమే. ఇక్కడ వచ్చేసి మా మామకి నైట్ ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చాను. అది వీడియో క్లిప్ అయితే ఏం తెలియదులేండి. ఇక్కడ వచ్చేసి మా హనీకి అయితే ఇంకా ఎగ్ రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఎగ్ రైస్ మళ్ళీ మీరు ఎట్లా చేస్తారో ఏంటో కానీ మా మేడం గారికి ఇట్లా చేస్తేనే నచ్చుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి, అంటే తను ఎక్కువ స్పైసీనెస్ కూడా ఉండదు, ఆనియన్స్ వేస్తే కూడా తింటుందిలే, అంటే అట్లా కానీ ఇట్లానే ఎక్కువ తింటుంది అనమాట. ఇది చూస్తే మీకు ఆమ్లెట్ లాగా అనిపిస్తుంది, నాకే అదే అనిపించింది. కొంచెము కారం అయితే వేసేసి ఉప్పు పసుపు అయితే వేసేసి ఇంక మొత్తం కలిపేస్తాను. ఇలా కలిపేసిన తర్వాత ఆ రైస్ అయితే వేసేసి కొంచెం అలానే సిమ్లో పెడతాను అనమాట. కొంచెం అప్పుడు బాగుంటుంది, ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది అనిపిస్తుంది అని బాగుంటుంది మమ్మీ అని చెప్పి తింటుంది అనమాట. ఇప్పుడు ఇదైతే అట్లే చేసినాను. ఇంకెవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేస్తామండి. ఇది ఇంతటితో అయితే ముగిచేస్తున్నానండి ఈ వ్లాగ్ని. 2 డేస్ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తాయి, కొంచెం ఫ్యామిలీ వీడియోస్ టైప్ ఉంటాయన్నమాట, కుకింగ్ వీడియోస్ అలా ఉంటాయి. ప్లీజ్ అండి చూసేసి మీకు ఎలా అనిపించిందో కంప్లీట్ చేసేసేయండి. ఇంకా నైట్ అయితే అందరు డిన్నర్ చేసేసామన్నమాట. డిన్నర్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే ఏంటని చెప్పేసి నీకు రేపైతే వచ్చేస్తుంది అనమాట vlog. Bye, please subscribe to our channel. ఉంటానండి ఇంకా, బాయ్.